నగరంలో డాక్టర్ నాగశేషయ్య నిర్మించిన విజయ దుర్గ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను ప్రారంభించిన ప్రముఖ వైద్యులు బాలమద్దయ్య. ఆదివారం కర్నూలు నగరంలో గాయత్రి ఎస్టేట్ నందు విజయ దుర్గ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను ప్రారంభించిన అనంతరం డాక్టర్ బాలయ్య మద్దయ్య మాట్లాడుతూ, ప్రస్తుత కాలంలో ప్రజలు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం లేదని, అందుకు కారణం ఆర్థిక పరిస్థితులు కూడా ఉన్నాయని, అయితే ఈ వైద్యశాలలో చికిత్స పొందే వారికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ఇన్సూరెన్స్లను కూడా ఆమోదిస్తున్నారని, ఈ సౌకర్యాన్ని వినియోగించుకొని ప్రజలందరూ మంచి ఆరోగ్యంతో ఉండాలని ఆయన అన్నారు. ఈ హాస్పిటల్ను అత్యాధునిక పరికరాలతో ఆపరేషన్ థియేటర్, వార్డులు, ఐసీయూ విభాగాలను ఏర్పాటు చేశారని, కర్నూలు నగరంలో ఇలాంటి హాస్పిటల్ నెలకొల్పడం చాలా సంతోషమని అన్నారు.
మెయిన్ పిల్లర్స్ కావాలి కదా, అది కాకుండా
నాయుడు
తలా చేయండి. రైట్.
ఆపరేషన్ నాయుడు
సార్ ఒక్కసారి అందరూ అట్లా నిలబడితే బాగుంటుంది సార్. కొంచెం వెనక్కి.
నాయుడు
కొంచెం వెనక్కి రండి. సార్ ఒక్కసారి ఇటు చూడండి సార్, అందరు ఒక్కసారి అట్లా పెట్టి సార్ ఒక్కసారి ఇటు చూడండి సార్.
అందించడానికి ఇచ్చేసేయి.
సార్ అన్న
ఇద్దరే పోరాటం.
అంకుల్
రండి.
అంకుల్ ఇటువైపు చూడండి.
సార్ ఒక్కసారి ఇటు చూడండి సార్. సార్ ఇతలు ఇతలు పెట్టండి సార్, ఇతలు పెట్టండి సార్.
అమ్మ మీరు వెనక్కి రండి కొంచెం.
మేడం ఇటు చూడండి మేడం. మేడం
మీరందరూ పక్కన ఉంటే నాకు ధైర్యం. రండి.
సార్ కొద్ది దగ్గర రండి సార్ మీరు.
ఒకటి నేను ఉందిలే బా.
సార్ ఒకసారి చూడండి.
సార్ పక్కన చూడాలి.
Sir రండి sir. Sir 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 ఒక్కసారి sir sir camera camera sir photo camera sir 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 లోపల
Okay sir.
నా పేరు డాక్టర్ బాలమద్దయ్య. నేను I M S central working committee member. ఈరోజు నాగశేషయ్య గారు గాయత్రి ఎస్టేట్లో ఒక మంచి వెంచర్, అంటే ఒక హాస్పిటల్ కర్నూలుకు యాడ్ చేస్తున్నారు. ఇంతకుముందు ఆయన ఓన్లీ ఆర్థోపెడిక్ ప్రాక్టీసే చేసేవాడు. కానీ ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని, ప్రజలందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన ఇక్కడ గాయత్రి ఎస్టేట్లో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, అంటే అన్ని బ్రాంచెస్తో కూడిన హాస్పిటల్ ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. నిజంగా అంటే ఎవరైనా డబ్బులు సంపాదించేస్తే వాళ్ళ లగ్జరీ కోసమో హ్యాపీనెస్ కోసమో ఉపయోగించుకుంటారు. అట్లా కాకుండా నాగశేషయ్య గారు సమాజ సేవ, అంటే డబ్బులు తీసుకోవచ్చు కానీ వాళ్ళకు we are giving the service, అంటే మెడికల్ సర్వీసెస్ మనం ఇస్తున్నాం. కాబట్టి అటువంటి వెంచర్ను అంటే ఒకటి కర్నూలుకి యాడ్ చేస్తున్నారు. This is the for the development of the Kurnool. అదేవిధంగా కర్నూలు డెవలప్ అయితే స్టేట్, స్టేట్ అయితే సెంట్రల్ డెవలప్ అయింది. కాబట్టి ఇవన్నీ కూడా కర్నూలు డెవలప్మెంట్కు ఎంతో ఉపయోగపడుతున్నాయి. వాళ్ళ మామగారు అయినటువంటి మల్లికార్జునరావు గారు చాలా అంటే దైవభక్తి కలవాళ్ళు. ఆయన దీంటి కడపలో ఒక అమ్మవారి టెంపుల్ కట్టి.